Hi friends, welcome to Rihansivlogs. మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగానే ఉన్నారని అనుకుంటున్నా. లాంగ్ వీడియో చేయక చాలా రోజులు అవుతుందని చెప్పేసి ఒక లాంగ్ వీడియో అయితే తీసుకొని వచ్చిన మీ ముందుకి. మా బేబీకి అయితే 7 మంత్స్ కంప్లీట్ అయినా కూర్చుంటుందని చెప్పేసి ఒక వాకర్ తీసుకుందామని పెద్దపల్లికి అయితే వెళ్ళిన. పెద్దపల్లి రాయప్ప టెంపుల్ సిగ్నల్ నుంచి రైట్ సైడ్ అమర్ నగర్లో లెఫ్ట్ సైడ్ మీకు చిన్నారి ప్రపంచం అని కిడ్స్ స్టోర్ ఉంది. ఇక బయట స్టోర్ అయితే ఇలా ఉంది, బాగానే ఉంది బయట. ఇక లోపలికి వెళ్ళి వాకర్ అయితే అడిగినాం. వాకర్ అడిగినాక వాళ్ళైతే 3 టైప్స్ ఆఫ్ వాకర్ చూపించారు. ఒకటి హ్యాండ్ది, ఒకటి నార్మల్, ఒకటి మీడియం అయితే చూపించారు. ఇక ఆ లోపు మన యూజర్స్కి అలా స్టోర్ చూపిద్దామని చెప్పేసి అయితే ఒక చూపించాను అట్లా. ఈ ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. A to Z అయితే ఉన్నాయి చిన్నారులకు సంబంధించినవి. రీజనబుల్ అండ్ క్వాలిటీగా ఉన్నాయి. అంతలోపు ఇక మా బేబీకి ఒక వాకర్లా కూర్చోబెట్టి టెస్ట్ చేయించాను. బాగానే ఉంది వాకర్ అది. ఇందులో అయితే అన్నీ A to Z ఉన్నాయి. ఇక మీ చిన్నారులను ఎవరైనా తీసుకొస్తే మాత్రం ఇళ్ళకి వెళ్ళడం అయితే కొంచెం కష్టమే, ఎందుకంటే అంత బాగున్నది. ఒక పాండం మాల్ అయితే చూపించింది వాకరు. అది కొంచెం కాస్ట్ ఎక్కువ అని చెప్పేసి మన రేంజ్కి కాదని చెప్పేసి కొంచెం కాస్ట్ తక్కువ ఉన్నది తీసుకుందని చెప్పేసి అది వద్దన్న. ఎలా అయితే వాళ్ళు దాన్ని ప్యాక్ చేసుకున్నారు. ప్యాక్ చేసుకుని అయితే లోపల పెట్టుకున్నారు. ఇదైతే మాల్ నార్మల్ తీసుకున్నా. ఇక మా బేబీని అయితే ఒక చైర్లో అయితే కూర్చోబెట్టినాం, ఎందుకంటే ఆమె ఫస్ట్ టైం కాబట్టి ఆమె కొంచెం హ్యాపీగా ఫీల్ అయింది. ఇదైతే ఫీడింగ్కి అయితే నా చాలా అంటే చాలా బాగున్నది, బాగా అంటే కంఫర్ట్గా ఉంది. ఇక దీన్ని అయితే అలానే కూర్చుంటుందని చెప్పేసి ఇక పోదాం పదా అని చెప్పేసి ఇక తీసుకొని వెళ్ళినాం.